ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ సంవత్సరం గోచారంలో గురుడు, శని, రాహుకేతు రాశిని మారుతున్నారు. మీకు ఈ మార్చి నెలలో మీ జన్మరాశిలోకి శని రాబోతూ ఉన్నాడు. అలాగే జన్మరాశిలోకి రాహు రాశి మారుతాడు. కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. వాటి యొక్క ఫలితాలు, ప్రభావాలు అన్ని వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే ఉగాది సంబంధించి రాశి ఫలితాలు కూడా వీడియోలు త్వరలో వస్తాయి, చూడండి. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహికంగా జరుగుతున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో నవగ్రహ నక్షత్ర పరిహార ప్రక్రియలు, అవి మార్చి నెల మొదటి భాగంలో జరిగే పరిహారాలని కూడా ఐదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Knight of pentacles. కాలం అనుకూలంగా ఉండాలి ఎవరికైనా. మానసిక స్థితి ఎలాగున్నప్పటికి కూడా కాలం అనుకూలంగా ఉండాలి. క్రికెట్లో ఉందనుకోండి, ఒక బ్యాట్స్మెన్ బాగా ఆడి ఒక డబల్ సెంచరీ, త్రిబుల్ సెంచరీ చేస్తున్నాడు, పక్క వాళ్ళందరూ అవుట్ అయిపోతుంటే ఈయన ఎంత బాగా బ్యాటింగ్ చేసినా కానీ మ్యాచ్ నెక్కదు. ఈయన సెంచరీ చేసే అవకాశం కూడా ఒక్కొక్కసారి ఉండదు. ఒకళ్ళు చివరిదాకా ఉన్నాడు, తో ఎనిమిది మంది అవుట్ అయిపోతే ఈయన ఏం చేయగలుగుతాడు? అలాగా మీ మనసంతా చాలా ఉత్సాహంగా రకరకాల ప్లాన్లు ఇలా చేయాలి అలా చేయాలి అన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు. అనుకూలంగా లేదా మీరు ఫీల్ అవుతున్నారంటే రెండు అని చెప్పాలి. శారీరక అస్వస్థత అంటే అనారోగ్యాలు, మానసిక ఒత్తిడి, కుటుంబ సభ్యులు సహకారం లేకపోవడం, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ లేకపోవడం మూలంగా మీరు ఏది కూడా సాధించలేని స్థితి ఉంటుంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారాలు చేయాలంటే చేయించుకోండి. ఆలోచనలు మాత్రం చాలా దృఢంగా బలంగా ఉంటే అంతా పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. కానీ ఎగ్జిక్యూషన్ చేసేది ఏదైతే ఉంటుందో అది అంతలా చేయలేరు మీరు. కొంత అసక్తత ఉంటుంది. ఇంచుమించు పదో తరగతి కాలేకుండా చివరి మూడు నాలుగు రోజులు ఏదైనా కొంత బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of cups, present death. Death card ఇంకోటి తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. King of cups, future hanged man. మీ పాస్ట్లో కొంత నిర్లిప్తత, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏం చేయాలి తెలియని స్థితి, శరీరానికి నిస్సత్వ, అనారోగ్యాలు, ఎవరితో మాట్లాడలేకపోవడము, ఇలాంటివన్నీ కూడా శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద ఉన్నటువంటి స్థితి. ప్రస్తుతంలో కూడా కొంత అనారోగ్య సూచన, సాఫీగా జీవితంలో ఒడిదుడుకులు వచ్చే అవకాశము, అన్నీ బాగున్నాయి అని చెప్పి రిలాక్స్ అవుదామంటే మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ అన్నీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఒక అరవై అరవై ఐదేళ్ళు పెద్ద మనిషి ఉన్నారు, జీవితం రిటైర్ అయిపోయాను, ప్రశాంతంగా ఉన్న పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తాం, అన్నీ అయిపోయి బాగుంది అనుకుంటే ఏ పిల్లాడో ఏ ఏదో గ్యామ్లింగ్ దీంట్లో డబ్బులు పెట్టి ఏ రమ్మీ ఆడి డబ్బులు పది లక్షలు పోగొట్టాడు అనుకోండి, మళ్ళీ ఈయన ఏదో అప్పు చేసో ఏదో అమ్మో ఏదో అప్పులు తీర్చాలి, బాధ్యతలు అదనంగా పెరుగుతాయి. రిలాక్స్ అయిపోయాను అనుకోవడం కుదరదు ఈ సమయంలో, మీకు రిలాక్స్ అవ్వడం కుదరదు, మీకు వీలు కాదు, ఇంకా కష్టపడాల్సి వస్తుంది. ఫ్యూచర్ కార్డు కూడా స్తబ్దంగా అలా కాలం సాగిపోతూ ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీరు మానసికంగా శారీరకంగా మీరు అన్ని ప్లాన్లు వేసినా కానీ పరిస్థితులు సామాజికంగా మీకు అనుకూలంగా రావు. కుటుంబ సభ్యుల రూపంలో కావచ్చు, సమాజం రూపంలో కావచ్చు, ఇబ్బందులు అయితే ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా చెప్పుకోదగిన సమస్య ఏమి ఉండదు. కుటుంబపరంగా ఫైనాన్షియల్ క్యాష్ ఫ్లో అన్నీ బాగానే ఉంటాయి. సామాజికంగానే మీకు ఇబ్బంది కనబడుతుంది. ఇక్కడ మనం ఏమనుకున్నాం, మనం ఏ పిల్లాడో ఏ గేమ్ ఏదైనా ఆడి ఏదైనా డబ్బులు పోగొడతాయి అనుకున్నాం కదా. అలా కాకుండా మీరు ఏదైనా ఎవరికి చిట్టి ఏదైనా సంతకం పెట్టారు, లేకపోతే ఎవరికో ఏదో లోను సంతకం షూరిటీ చేశారు, వాడు పారిపోయాడు, ఆ డబ్బులు మీరు కట్టాల్సి వస్తుంది. మీ వయసు సంబంధం లేకుండా మీరు పెద్దవాళ్ళైనా కానీ మీరు కోర్టు కేసులు ఫేస్ చేయడం ఇలాంటి రకరకాల న్యూసెన్స్లన్నీ కూడా దారిపై దరిద్రం నెత్తిమి పెట్టుకుని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరికైనా ఇంతమంది మీరు సంతకాలు పెట్టుంటే కనుక వాళ్ళు పేమెంట్లు కరెక్ట్గా చేస్తున్నారో చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. సామాజికంగా చిక్కులుంటాయి. సలహాలు చెప్పేవాళ్ళు, అంతర్మదనం, నువ్వు అప్పుడెప్పుడు అలా ఎందుకు చేసావు అంటాడు. ఇప్పుడు పదేళ్ల క్రితం అయిందని మీరు ఏం సమాధానం చెప్తారు? స్థలం కొనుంటే బాగుండేది, రేటు పెరిగేది అంటే అప్పుడు కొనలేకపోయారు, డబ్బులు అడ్జస్ట్ అవ్వలేదు, మీకు అదృష్టం కలిసి రాక మీరు కొనలేకపోయారు అప్పుడు స్థలం. మీ ఫ్రెండ్ స్థలం కొన్నాడు, రేటు పెరిగింది, మిమ్మల్ని తిడితే మీరు ఏం చేయగలుగుతారు? అయిపోయింది కాలం ఇంకది. అలాగా అనవసరం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని, దేవుడు భారం వేసి కాలం గడపండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగం పోదు కానీ శాలరీ హైక్లు ప్రమోషన్లు అవేమి ఉండవు. మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఏమున్నా కానీ పక్కన ఉంటారు, టీం మెంబర్ కింద ఉన్నారు తప్ప మీరు లీడింగ్ పొజిషన్లో మీరు రారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా ఎదురు చూడాలి, ఇంకా ఉద్యోగంలో అంత బలమైన మార్పులు ఏవి రావు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ సహాయం తీసుకోవాలి, ఇతరుల మీద ఆధారపడాలి, మొహమాటం వదలాలి, తెలియని తెలుసుకోవాలి, తెలిసింది చెప్పాలి, విజ్ఞానం పంచుకోవాలి, పెంచుకోవాలి. ఇలా చేయడం వలన మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, సహాయం దొరుకుతుంది, ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Nine of pentacles financial problems ఏమి ఉండవు. ఎన్ని చిక్కులు ఎన్ని ఇబ్బందులు ఏమి వచ్చినప్పుడు కూడా మీకు కుటుంబ పరంగా కూడా మీకు ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మీకు నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. క్యాష్ రొటేషన్ దానికి ఇబ్బంది ఏమి ఉండదు, రొటేషన్ అవుతూ ఉండదు క్యాష్. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఎంపరర్. కొంచెం వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు, ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు వస్తాయి. లేదా పడి దెబ్బలు తగిలించుకునే అవకాశము, మోకాలు, పిక్కలు, చీలమండలు, నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువసేపు కూర్చోవడం మూలంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కూర్చుని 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 స్లిప్ డిస్క్ అవ్వడము, ఇలాంటివి ఏమైనా కొంచెం ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. స్తబ్దంగా అలా ఎదురు చూడటం తప్ప, మారే పరిస్థితి కోసం ఎదురు చూడటం తప్ప పెద్దగా మార్పులు ఏమీ రావు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారి బాగుంటుంది, గౌరవ మర్యాదలు లోటే ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. మీ గౌరవం పెంచుకోవడం కోసం, గౌరవం పెరగడం కోసం, సమాజంలో మీ స్థాయి పెంచుకోవడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. అనవసరం బరువులు బాధ్యతలు వదిలేసి మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. ఆడవారికి బిజీ అయిపోతారు. ఇంట్లో పని, ఊళ్ళో పని, అన్ని పనులు. ఏదో ఫంక్షన్ ఉంటుంది, మీ ఆడపడుచు కూతురు పెళ్ళు, ఆడపడుచు కొడుకు పెళ్ళు, మీ చెల్లెలు కూతురు పెళ్ళు ఉంటుంది, అక్కడ వెళ్ళి అన్ని పనులు చేయాలి మీరు, అన్నీ మీరు చూసుకోవాలి. ఈ రకంగా శారీరక మానసిక ఒత్తిడి, డబ్బు ఖర్చు అన్నీ ఉంటాయి. వైవాహిక జీవితం కూడా పర్వ బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలు తీరుతాయి. ఏదైనా పొర పొరపక్షాలు ఏమైనా ఉంటే, ఇద్దరి మధ్య గ్యాప్ ఏమైనా ఉంటే దాన్ని కూర్చొని మాట్లాడుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరమైన చిక్కులు ఉన్నాయి, సంతానం లేనిపోయిన సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు చేసే రిస్కీ యాక్టివిటీస్ మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగమా, చదువా, పెళ్ళా, ఏదైనా కానీ మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కర్మ అనేది ఎవరైనా అనుభవించాల్సిందే. ఆ కర్మ పోవడం కోసం మీరు భైరవుడిని ఆరాధన చేయండి. పరిహారం పరి మామూలు పరిహారం వేరే ఉండదు. సంతానపరంగా వచ్చే ఇబ్బందులు పోవడం కోసం వటుక భైరవుడిని ఆరాధన చేయండి. లేదా ఓం నమో భగవతే కాలభైరవాయ నమః, కాలభైరవ మంత్రం. వాస్తవం కాలభైరవ మంత్రం ఎక్కడ దొరకట్లేదు, వటుక భైరవుడిని కాలభైరవుడిగా భావన చేసి చేస్తున్నారు. ఓం హ్రీం బం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం బం స్వహ అనే మంత్రం కానీ, ఓం నమో భగవతే కాలభైరవాయ నమః అనే మంత్రం కానీ జపం చేసుకోండి. విద్యార్థి పిల్లలకి వాస్తవంలో జీవండి, జీవించండి. శక్తికి మించిన పనులు చేయవద్దు, శక్తికి మించిన కోరిక కోరద్దు. ఎవరో ఏదో చేశారు మనం కూడా చేయాలనుకోవడం పొరపాటు. మీ శక్తి ఎంత, మీరు ఎంత చేయగలుగుతారు అంతే చేయండి. మీరు జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారికి ఉంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. పూర్వభాద్ర వాళ్ళకి రీస్టార్ట్ ఉంది లైఫ్లో, చాలా మార్పులు వస్తాయి. మీరేం కోల్పోయారు, ఏం పొందాలనుకున్నారు అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది. జీవితంలో మంచి మార్పులు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. కొన్ని విషయాల్లో చేంజెస్ ఉంటాయి. ఉత్తరాభద్రాలు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ గౌరవభంగం కాకుండా చూసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా చూసుకోండి. వెన్నుపోటు మోసపోకుండా చూసుకోండి. వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. ముందర పోడి వెనకాల తిట్టేవాళ్ళు, మీ గురించి చెడ్డగా మాట్లాడేవాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటూ ఉంటారు. ఆ విషయం మీకు తెలిసినాక నిర్లక్ష్యంగా ఉంటారు. మీరు కొంచెం అలర్ట్గా ఉండి, లేకపోతే ఉద్యోగంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
రేవతి వాళ్ళు పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, ఎంతో కొంత సపోర్ట్ ఉంటుంది. మీ గురువు అనుగ్రహమా, భగవంతుని అనుగ్రహమా, ఇంట్లో పెద్దవాళ్ళ అనుగ్రహమా, ఉద్యోగంలో వ్యాపారంలో ఎక్కడ కానీ head of the family boss mean support ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, భేతాళ రుద్రుని ఆరాధించండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ, భేతాళ జపం చేసుకోవడం బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షర మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ కప్స్, శనికి పూజ చేసుకోండి, శని ఆరాధన, శనికి తైలాభిషేకం చేసుకోండి, శనికి ప్రదక్షిణాలు చేయండి. ఈ పరిహారాలను కూడా ఐదు దారి జరుగుతాయి. లేట్ కష్టించే ప్రయత్నం చేస్తాను, చూడండి. శుభం భూయాత్.